విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
ఒక తుఫాన్, రెండు ద్రోణుల కారణంగా ఏపీ, తెలంగాణలో మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు పడే ఛాన్స్ కనిపిస్తోంది. భారత వాతావరణ శాఖ తాజా రిపోర్టు ప్రకారం బంగాళాఖాతంలోని గాలుల కారణంగా చైనాపై ఉన్న దట్టమైన మేఘాలు బంగ్లాదేశ్, మధ్యప్రదేశ్ వైపు కదిలాయి. దాంతో ఇప్పుడు ఆ మేఘాలు మధ్యప్రదేశ్ పైన ఓ భారీ సుడిగా ఏర్పడి ఒక తుఫాన్లా మారింది. ఈ మేఘాలు ఇప్పుడు ఏపీ, తెలంగాణకు కదులుతున్నాయి. వీటి కారణంగానే శుక్రవారం రాత్రి భారీ వర్షం కురిసింది. తెలుగు రాష్ట్రాలపై ఇక ద్రోణి ఉంది, కానీ ఇది చాలా బలంగా ఉంది అని ఐఎండీ చెప్పింది. దీనివల్ల తమిళనాడు, కేరళ, కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ, కర్ణాటక, లక్షద్వీప్లో ఐదు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని తెలిపింది. అయితే వానలతో పాటు ఉరుములు, మెరుపులు కూడా వస్తాయి. అలాగే గాలి వేగం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుందని ఐఎండీ స్పష్టంగా చెప్పింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పైన ఉన్న తుఫాను వల్ల మేఘాలు సముద్ర మట్టం నుంచి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు ఉన్నాయి. ఇదే సమయంలో ఈదురుగాలులు ఛత్తీస్గఢ్, కర్ణాటక, తెలంగాణ పైన వీస్తున్నాయి. వీటి వల్ల ఒక ద్రోణి సముద్ర మట్టం నుంచి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడి ఉంది. ఇది మేఘాలను పోగేస్తుంది. మరో ద్రోణి తమిళనాడు పైన ఉంది. ఇది సముద్ర మట్టం నుంచి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఉంది. దీని ప్రభావం మన తెలుగు రాష్ట్రాల పైన కూడా కనిపిస్తుంది. శాటిలైట్ అంచనాల ప్రకారం చూస్తే ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు తెలుగు రాష్ట్రాలలో వానలు పెద్దగా పడవు. కానీ మధ్యాహ్నం తర్వాత మొదలవుతాయి. ముందుగా రాయలసీమ, కోస్తాలో వానలు మొదలై అలా అలా పెరుగుతూ సాయంత్రానికి హైదరాబాద్, ఉత్తర తెలంగాణలో కూడా కురుస్తాయి. రాత్రి ఎనిమిది తర్వాత వర్షాలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇవాళ కురిసే వర్షాలు తేలికపాటి నుంచి మోస్తారుగా ఉంటాయి. తెలంగాణలో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఉరుములు, మెరుపులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయన్నారు. వడగళ్లతో కూడిన వర్షాలు మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, హనుమకొండ, జనగాం జిల్లాలలో అక్కడక్కడ కురిసే అవకాశం ఉందన్నారు. ఈ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాలలో ఉరుములు మెరుపులతో పాటుగా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయన్నారు. కొన్ని చోట్ల పిడుగులు కూడా పడే ఛాన్స్ ఉందని, వర్షం కురిసే సమయంలో బయటకు వెళ్లకపోవడం మంచిదని సూచిస్తున్నారు. ప్రధానంగా పొలం పనులకు వెళ్లేవారు ఆరు బయట చెట్ల కింద ఉండకూడదని వాతావరణ కేంద్రం అధికారులు హెచ్చరిస్తున్నారు.
బంగాళాఖాతంలో గంటకు పంతొమ్మిది కిలోమీటర్ల గాలి వేగం ఉంది. ఏపీలో అయితే గంటకు పన్నెండు కిలోమీటర్లుగా ఉంటుంది. తెలంగాణలో గంటకు తొమ్మిది కిలోమీటర్లుగా గాలి వేగం ఉంది. మామూలుగా గాలి తక్కువగా ఉంటుంది, కానీ వర్షం పడే ముందు పడేటప్పుడు మాత్రం గాలి వేగం బాగా పెరుగుతుంది. అందువల్ల అప్రమత్తంగా ఉండాలి. ఉష్ణోగ్రతలు తగ్గాయి, కానీ కొద్దిగానే తగ్గాయి. ఇవాళ శనివారము తెలంగాణలో యావరేజ్ ఉష్ణోగ్రత ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్గా ఉంటుంది. ఏపీలో ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. కానీ రాయలసీమలో ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. వాన పడేటప్పుడు కొంత వేడి తగ్గుతుంది. అయితే ఈ వర్షాలను తక్కువ అంచనా వేయవద్దని నిపుణులు అంటున్నారు. మూడు రకాల భిన్నమైన వాతావరణాలు ఢీకొనే పరిస్థితులు ఉన్నాయని, ఇవి ఆకాశంలో అల్లకల్లోలం సృష్టించే ఛాన్స్ ఉందని అంటున్నారు. దీనికి ఎగ్జాంపుల్గా నిన్నటి భారీ వర్షాన్ని చూపిస్తున్నారు. ఈ పరిస్థితులలో అప్రమత్తంగా ఉండడం మంచిదని సలహా ఇస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.